ఈ బిడ్డ బాధ చూడలేక.
కొడుకు చనిపోయిన తర్వాత మీ బిడ్డ వారింటికి వచ్చిన నువ్వు కూడా. మానవత్వం మంటగలిసింది. వృద్ధాప్యంలో మనుమన్లు మనుమరాన్లతో గడపాల్సిన సమయంలో ఒంటరివాడయ్యాడు. కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన కన్నబిడ్డలే నీ బాగోగులు చూసుకోవడం మా వల్ల కాదు అంటూ చేతులెత్తేశారు. దీంతో ఏం చేయాలో తెలియక ఆ వృద్ధుడు కంటతడి పెట్టుకుంటూ karimnagar బస్టాండ్లో కూర్చున్నాడు. ఇది గమనించిన పోలీసులు ఆ వృద్ధునితో మాట్లాడి karimnagarలోని వీరబ్రహ్మేంద్ర అనాథ ఆశ్రమంలో చేర్పించారు. ఒకసారి అతను ఎక్కడి నుండి వచ్చాడు, అతని ఊరేంటో వివరాలు అతన్ని అడిగి తెలుసుకుందాం. వీరబ్రహ్మేంద్ర వృద్ధాశ్రమంలోని ఆ వృద్ధుని దగ్గరికి అయితే మనం వచ్చాము. ఆ వృద్ధునితో ఒకసారి మాట్లాడదాం. అతను ఎక్కడి నుండి వచ్చాడు, ఏ ఊరు నుండి వచ్చాడు, అతని వివరాలు ఏంటో అతన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పాపు, ఎక్కడి నుండి వచ్చారు మీరు?
నేనా పెద్దంపేట నుంచి వచ్చిన. ఇక ఇక్కడ అనాథాశ్రమంలో సుదర్శన్ గౌడు డీసీపీ ఉండే ఆయన దగ్గరికి వస్తానని వచ్చిన. ఆయన అనాథాశ్రమంలో పడగొడతాడు మా కులపాయనే అని వచ్చిన. వచ్చి ఆయన కలవలేదు. వీళ్ళే పోలీసు వాళ్ళు కలిసిండ్రు, ఇక్కడికి తీసుకొచ్చిండ్రు, ఇందులో జాయిన్ చేసిండ్రు.
అంటే నీకు ఎంతమంది బిడ్డలు ఉన్నారు, ఎంతమంది కొడుకులు ఉన్నారు?
కొడుకులు లేరు, ఇద్దరు బిడ్డలే, అంతే, ఇద్దరు బిడ్డలే ఉన్నారు. తమ్ముని కొడుకులు అన్న కొడుకులు ఉన్నారు కానీ వాళ్ళు ఏం పని చేయరు.
మరి మీ బిడ్డలు ఉన్నా కూడా నువ్వు ఇక్కడ karimnagarకి ఎందుకు వచ్చినావు? అక్కడనే ఉండొచ్చు కదా.
అల్లుడు అల్లుని తల్లి, బిడ్డ కొద్దిగా అమాయకురాలు. ఇక బిడ్డను సహించక బిడ్డను కూడా 2-3 సార్లు కొట్టిండు. ఈ బిడ్డ బాధ చూడలేక ఇదలకి వచ్చిన. 10-12 ఏళ్ళు వాళ్ళకే పనిచేసిన, 2 పార్లమెంట్ చేసిన. పూర్వం బేగంపేట ఆడ చెట్టు వేయిన వాళ్ళే ఇటు బిడ్డ దగ్గరికి వచ్చిన. ఆడ ఇంతంత భూమి ఉండే కుల సంఘంలో 130 మందిలో నాదో ఇస్తా ఉండే. 1,50,000 1,60,000 వచ్చినాయి. 2 తులాల బంగారం మనవరాలకు పెట్టిన.
భూమి జాగిట్ల ఏం లేదా నీకు?
ఏం లేదు, ఇల్లు కూడా లేదు, ఇల్లు కూడా ఏది లేదు తండ్రి. బిడ్డ దగ్గరనే ఉన్నా. ఆ అల్లుని ఇంటి ముంగట గింతంత రూమ్ ఉన్నది. 200 రూపాయల కిరాయి ఇచ్చుకుంటా అందులో పడితే క్వింటల్ బియ్యం వేస్తా, ఇంత అన్నం తెచ్చి బిడ్డ పెడుతుంది. ఈ చిల్లరకు ఏమన్నా 50, 500, 1000 నాన్న ఏమన్నా ఇయ్యవా అని నాన్న అని అడుగుతుంది. ఏమన్నా ఇస్తా, గంతే సంగతి.
నీకు గవర్నమెంట్ నుంచి పెన్షన్ వస్తుందా?
2000 వస్తాను. ఇంకా అయ్యే జీవితాధారం నడుపుతాను.
మీ బిడ్డ వాళ్ళ ఊరెక్కడ?
పెద్దంపేట అంటలేనా,
కొడుకు చనిపోయిన తర్వాత మీ బిడ్డ వారింటికి వచ్చినావు నువ్వు కూడా.
వేరే రూములు ఉండి మా గౌన్ల పని వృత్తి 2 పాళ్ళు మెయింటైన్ చేసిన.
ఇంకో బిడ్డ ఇక్కడ ఉంటారు.
ఇంకో బిడ్డ అలియాబాద్ బ్యాటరీ కంపెనీలో పనిచేస్తాడు ఆ పిల్లడు.
ఇప్పుడు నిన్న నువ్వు ఇక్కడికి వచ్చినావు కదా ఈ వృద్ధాశ్రమంకు, ఇక్కడ ఎట్లా ఉంది? ఇక్కడ నీకు మంచిగా అనిపిస్తుందా?
అనిపిస్తుంది. ఇంత నాకు నే అలవాట్లు లేవు. 2 పూటలు ఇంత అన్నం పెడతారు, చాయ్ పోస్తారు, నాకు గయ్యే అలవాట్లు ఉన్నాయి.
మంచిగా చూసుకుంటారా ఇక్కడ?
ఇవి నిన్న వచ్చిన మంచిగానే చూసుకుంటాను.
మీ బిడ్డ దగ్గరికి వెళ్తావా మరి? మళ్ళీ మీ బిడ్డ దగ్గరికి వెళ్తావా?
బిడ్డ దగ్గర కానీ కండతం చూడాలి, చూడకపోతే అది కొద్దిగా ధైర్యపుది కాదు. అక్కడ ఉండ అల్లునికి అల్లుని తల్లికి పడది ఏదన్నట్టు అనే వరకు మనసు బాధ.
ఈ బిడ్డలకు భారం కావద్దని నువ్వు ఇక్కడికి వచ్చేసినావు.
అంతే.
వీరబ్రహ్మేంద్ర అనాథాశ్రమ నిర్వాహకులు సిపెల్లి వీరమాధవ్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఒకసారి అతన్ని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఇందులో ఎంతమంది వృద్ధులు ఉన్నారు, ఎలాంటి సర్వీస్ చేస్తున్నారు, ఎలా ఉందనే విషయాలు కూడా తెలుసుకుందాం. సార్ నమస్తే అన్న.
నమస్తే.
మొత్తం ఇందులో ఈ ఆశ్రమంలో ఎంతమంది వృద్ధులు ఉన్నారు ఇక్కడ వరకు?
45 మంది అనాథ వృద్ధులు ఉన్నారు. karimnagar బస్టాండ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే సిఐ 1 టౌన్ సరిలాల్ సార్ గారు ఆయన కంటపడితే ఆయన పోయి వృద్ధుడిని అడిగేసరికి నా పరిస్థితికి ఇది ఇది అని చెప్తే సార్ నాకు ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళ సిబ్బంది ఫోన్ చేస్తే నేను అక్కడ పోవడం జరిగింది. పోయి తీసుకొచ్చుకున్నాము. ఆయనను ఇప్పుడు కంటికి రెప్పలేక ఈ 2 రోజుల నుంచి అయితే మంచిగా ఉంటాడు. దయచేసి మీరు కూడా ఈ పెద్ద మనుషులు అయిన తర్వాత నిర్లక్ష్యం చేయకూరి. ఒకవేళ మీకు సాధాలేని పరిస్థితి ఉంటే కనుక బీబీ ఫౌండేషన్ అనే ఒక సంస్థ ఉన్నది. ఈ సంస్థ మేము తీసుకొచ్చుకుంటాం, మేము కంటికి రెప్పలు సాదుకుంటాం. చనిపోయిన తర్వాత మేమే అంతిమ సంస్కారాలు కూడా చేస్తాం.
సో మీరు ఇంత వాళ్ళ కోసం ఇంత తాపత్రయపడుతున్నారు, తపన పడుతున్నారు. ఈ సమయంలో గవర్నమెంట్ మీకు ఏమైనా సహాయాలు కలిగి చేసిందా?
ఈ రోజు వరకు గవర్నమెంట్ నుంచి ఒక రూపాయి కూడా ఈ వృద్ధాశ్రమానికి ఎలాంటి మాకు ఫండ్ రూపంలో ఇంతవరకు కల్పించలేదు. కరోనా సమయంలో కూడా మేము ఎవరిని చేయిజాచి అడగలేదు. ఆ సమయంలో కూడా చాలామంది వచ్చిర్రు. my3 channel అధినేత జైపాల్ రెడ్డి గారు కూడా వచ్చి తన వంతు సహాయం కూడా ఆ కాలంలో అప్పుడు కరోనా సమయంలో అందించారు.
చూశారు కదా, దాదాపు వీరబ్రహ్మేంద్ర అనాథాశ్రమంలో ఇప్పటి వరకు చాలామందికి మేము హక్కున చేర్చుకొని వారికి అన్ని సమస్యలైనా అన్ని చేదోడు వాదోడుగా ఉంటున్నాము. ఖచ్చితంగా మాకు ఇప్పటి వరకు ప్రభుత్వం తరపున నుంచి కానీ ఎటువంటి సహాయ సహకారాలు మాత్రం ఇప్పటి వరకు అందలేదు. కాకపోతే నేను ఒక్కడినే చాలా వరకు పోరాటం చేస్తూ వాళ్ళను హక్కున చేర్చుకుంటున్నాను. ఎలాంటి వారైనా ఆవాసన దశలో ఉన్న వారిని మేము ఇప్పటి వరకు గుర్తించి దాదాపు ఒక 100 మందికి పైగా మేము ఇక్కడ ఈ ఆశ్రమంలో మేము చేర్పించుకొని వాళ్ళ ఆలనా పాలన చూస్తున్నాము. ఇప్పటివరకు మేము 99 మంది చనిపోయిన వారికి దహన సంస్కారాలు కూడా మా ఆశ్రమం తరపున నిర్మించాము. ఇప్పటివరకు మేము ఎలాంటి సహాయ సహకారాలు కూడా ఎవరిని కూడా చేయి చాచి మేము ఆశించలేదు. కాకపోతే ఏంటంటే ఇప్పటివరకు ఏమైనా దాతలు కానీ ఏమైనా సహాయం చేసే ఆలోచన ఉన్నవారు కానీ ఒక వస్తు రూపేనైనా ధన రూపేనైనా సహాయం చేయవచ్చని కూడా వారు కోరుతున్నారు. సో కెమెరామ్యాన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.